వినాయక చవితి అనుమతులు తప్పనిసరి ఎస్సై ఆదిలక్ష్మి. మండల కేంద్రమైన దుత్తలూరు సింగిల్ విండో విధానంతో గణేష్ ఉత్సవాల అనుమతులను సులభతరం చేసిన ప్రభుత్వం. ఎస్ఐ ఆదిలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ వినాయక ఉత్సవాలకు సంబంధించిన అన్ని రకాల అనుమతులను మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి సింగిల్ విండో విధానంతో సులభతరం. ప్రజలు అగ్నిమాపక శాఖ, పురపాలక శాఖ, విద్యుత్ శాఖ మరియు పోలీస్ శాఖల నుంచి నిరభ్యంతర ఎన్ఓసి పత్రం తీసుకోవాల్సి ఉండేది. దీనికోసం ప్రజలు ఆయా శాఖల చుట్టూ తిరగవలసి వచ్చేది. ప్రజల వెసులుబాటు కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సింగిల్ విండో క్లియరెన్స్ విధానం రూపొందించినది. జిల్లాలో గణేష్ ఉత్సవాలను నిర్వహించదలిచిన వారు ఈ సింగిల్ విండో విధానంలో seven double nine five zero nine five eight double zero అనే వాట్సాప్ నెంబర్ ద్వారా లేదా H T T P S slash slash Ganesh Utsav dot net అనే వెబ్సైట్లోని వివరాలను పూర్తి చేసి మీ సేవలో చలానా రుసుం చెల్లించి అనుమతులు పొందాలని, అనుమతులను క్యూఆర్ కోడ్ను లామినేషన్ చేసి ఉత్సవాలను నిర్వహించే పందిరిలో తనిఖీలకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉండాలి. గణేష్ ఉత్సవాల నిర్వహణకు అనుమతులు పొందగోరేవారు ముందుగా phone number seven double nine five zero nine five eight double zero వాట్సాప్కి హాయ్ అని టైప్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ చేసిన వారికి లింక్ వస్తుంది. ఆ లింక్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత అప్లికేషన్ కొరకు గూగుల్ ఫారం ఓపెన్ చేసి అందులో ఉన్న కాలమ్స్ను పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. అనంతరం మీకు పోలీస్ వారు వెరిఫై చేసిన అనంతరం సింగిల్ విండో పద్ధతి ప్రకారం పర్మిషన్ మంజూరవుతుంది. H T T P S slash slash Ganesh Utsav dot net అనే వెబ్సైట్లోని H T T P S slash slash Ganesh Utsav dot net application status నందు గణేష్ మండపం ఏర్పాటు చేయదలిచిన కమిటీ సభ్యులు వివరాలు, మండపం ఏర్పాటు చేయు ప్రదేశం, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, విగ్రహం ఎత్తు, మండపం ఎత్తు, విగ్రహ ప్రతిష్ఠ ఏ రోజు జరుగుతుంది, నిమజ్జనం ఎక్కడ ఏ సమయంలో చేస్తారు, ఏ వాహనం ద్వారా నిమజ్జనం చేస్తారు వంటి వివరాలను నమోదు చేసి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓకి వెళ్తుంది. ఎస్హెచ్ఓ ద్వారా ఆధ్వర్యంలోని పురపాలక శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖల యొక్క సిబ్బంది ఒక బృందంగా ఏర్పడి మంటపం ఏర్పాటు చేయు ప్రదేశంలో సందర్శించి ఏర్పాట్లను పరిశీలించి సానుకూలంగా ఉంటే క్యూఆర్ కోడ్తో కూడిన నిరభ్యంతర పత్రం జారీ చేస్తారు. అనంతరం ఎస్హెచ్ఓ వాటిని పరిశీలించిన వెంటనే నిరభ్యంతర ఎన్ఓసి పత్రంను జారీ చేస్తారు. డౌన్లోడ్ చేసుకున్న నో అబ్జెక్షన్ సర్టిఫికేటు మరియు పాటించాల్సినటువంటి నిబంధనలతో కూడినటువంటి క్యూఆర్ కోడ్ను లామినేషన్ చేసి ఉత్సవ మండపంలో తనిఖీలు చేపట్టేందుకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉండాలి అని ఆమె అన్నారు.
దుత్తలూరు గ్రామ ప్రజలందరికీ పోలీసు వారి తరఫున ఒక విజ్ఞప్తి. గణేష్ ఉత్సవాల సందర్భంగా గవర్నమెంట్ వాళ్ళు సింగిల్ విండో సిస్టమ్ను ఒకటి అమలు పరిచున్నారు. దాని దాని ప్రకారం మీరు పర్మిషన్ కోసం ఎలాంటి ఆఫీసుల చుట్టూ, రెవెన్యూ చుట్టూ కానీ, పోలీస్ ఆఫీస్ చుట్టూ కానీ, అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ చుట్టూ కానీ తిరగాల్సిన అవసరం లేకుండా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే, ఒక అప్లికేషన్ పంపించుకుంటే దాన్ని మేము వెరిఫై చేసి దాని దానికి సంబంధించి ఒక లింక్ని మీ నా ఫోన్ నెంబర్కి పంపించడం జరుగుతుంది. దాంట్లోనే మీరు ఆన్లైన్ ద్వారా చలానా కట్టేసుకొని ప్రశాంతంగా పీస్ఫుల్గా గణేష్ ఉత్సవాలు జరుపుకోవచ్చు. మీకు ఇచ్చిన పర్మిషన్ కాపీని ఒకటి ప్రింట్అవుట్ తీసుకొని మీరు మీరు అరేంజ్ చేసుకున్న ఉత్సవ విగ్రహం దగ్గర పెట్టుకుంటే మేము కానీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వచ్చినప్పుడు దాన్ని చూసుకుంటాము, దాన్ని వెరిఫై చేసుకుంటాము. అలాగే ఈ గణేష్ ఉత్సవాల్ని ఎలాంటి గొడవలు లేకుండా శాంతియుతంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.